ఎటు పోయారు, ఏం చేస్తారు? వాటిలో నీళ్ళు పోసుకుంటారా? తొందర తొందర పోసుకోరి, మనం ఒక వీడియో చేయాలి. నెంబర్ వన్ బ్లాగ్ అన్నమాట ఈరోజు అయితే. అందరికైతే సర్ప్రైజ్ అన్నమాట.
అవును,
ఏంది కవరు అయ్యానా తెలియదా వాళ్ళకి? ఇంకా చూడలేదా?
తెలియదు.
పండి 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 బయటికి పండి బయటికి పండి తప్పున బయటికి పండి. నీళ్ళు పోసినావా? ఇప్పుడైతే వీళ్ళు మధ్యాహ్నం భోజనానికి అయితే వచ్చారు, ఆల్రెడీ తినేశారు. ఇంకా తినిపోయే ముందు అయితే వ్లాగ్ అంటే ముందే చెప్తే వీళ్ళైతే ఆగరన్నమాట. అందుకొరకే అన్నం తినేదాకా ఆగి ఇప్పుడైతే వ్లాగు
బయట బా, బయట బా.
స్టార్ట్ చేశాను.
టైం ఎంత అయింది అసలు?
టైం అయింది, ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాలు వీళ్ళు ఉంటారు. వీళ్ళ వీళ్ళకి చెప్పేసి వీళ్ళని పంపించేసి తర్వాత మనం వీడియో కంటిన్యూ చేద్దాం, ఓకేనా?
యాభై ఎనిమిది. ఇంగరా
సాపేస్తారా? ఏ ఏ ఏ దబ్బుని దబ్బుని.
కాలేదులే ఇంకా టైం.
టెన్ కావాలి.
దా కూర్చో.
ఎంతైంది బిడ్డ?
కాలే ఇంకా.
ట్వెల్వ్ ఫిఫ్టీ నైన్ అయింది.
ఇటు తిరుగు.
అవునా,
ఫిఫ్టీ నైన్ ఒకటి
ఒక్కొక్కరు పైకి పోతారు.
ఒకటి ఐదుకి అట్లా పంపిద్దాం.
ఓకే. ఇప్పుడైతే ఓపెన్ చేయి.
ఏంటి అవి?
ఇవి ఏంటి అంటే
One two three.
లడ్డూలు.
టట్టడాయ్ లడ్డూలు. ఎందుకనంటే మన ఛానల్ monetization కంప్లీట్ అయిపోయింది. వా,
పెద్దమ్మ వీడియోలు తీసి ఛానల్ అయితే సక్సెస్ చేసుకోగలిగినాము. పెద్దమ్మ చాలా సపోర్ట్ చేసింది చాలా వరకు.
చాలా అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరికీ అయితే చాలా thank you అని చెప్పు చెప్పు
నీ సిగ్గు.
అందరికైతే చాలా thank you.
చెప్పు.
అందరికైతే చాలా thank you.
పేరు
చాలా thank you friends, మీరు చేసే సపోర్టు నాకు వీడియో పరంగా, తీసుడు పరంగా పెద్దమ్మ చేసిన సపోర్ట్ వల్ల మాత్రం ఈ ఛానల్ అయితే monetization అయితే అయింది.
ఈ ఛానల్లో అయితే నేనైతే ఎక్కువ వీళ్ళకైతే సపోర్ట్ చేయలేదన్నమాట. ఇంకా వీళ్ళ చాలా కష్టపడి అయితే వీడియో అయితే తీసుకొని అయితే అప్లోడ్ చేసుడు, ఎడిటింగ్ చేసుడు, అసలు చాలా అంటే చాలా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దగ్గర కూర్చోమ్మ, కొంచెం దగ్గర కూర్చో. వాస్తవానికైతే ఎన్ని రోజులకు మనకు monetization కంప్లీట్ అయిందని అంటే కరెక్ట్గా
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఇద్దాం ఆగు.
ఇవ్వు సరే ఒకటి ఇచ్చేసి. నువ్వు చెల్లె తినిపి, చెల్లె నీకు తినిపిస్తుంది. ఇటు చూడండి, తినండి ఇక తినండి. కొంచెం మమ్మీ పెట్టు పెద్దాడు.
నువ్వు కూడా కొంచెం అండి.
ఓకే,
ఓకే, చెప్పడం మర్చిపోయా కదా, మనకి ఎన్ని రోజులకు ఛానల్ monetization కంప్లీట్ అయిపోయిందని అంటే కరెక్ట్గా
నూట ఇరవై రోజులకి
నూట ఇరవై రోజుల, కరెక్ట్గా నూట ఇరవై రోజులు. అసలు వాస్తవానికి అయితే ఇంకా కొంచెం తొందరనే అయిపోయేది, ఎందుకనంటే ఆ రోజులు మనం ఆ రోజు మనం చాలా రోజులు అంతకుముందు వీడియోస్ పెట్టలే.
వీడియోస్ పెట్టలే కదా ఫ్రెండ్స్, అందుకని సక్సెస్ అంటే తొందరగా కాలేదన్నమాట. సబ్స్క్రైబర్లు అయితే తొందర రీచ్ అయ్యారు, కాకపోతే వాచ్ టైం అయితే కొంచెం టైం పట్టింది.
వాచ్ టైం కావడం కొరకే ఇన్ని రోజులు టైం పట్టిందనమాట. మనకు వాచ్ టైం ఎగ్జాక్ట్గా ఎప్పుడు కంప్లీట్ అయిందని అంటే టూ డేస్ అవుతుంది వాచ్ టైం కంప్లీట్ అయ్యి, ఇంకా monetization అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట విజయవంతంగా.
అవును,
చాలా అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
రేపటికైతే four months ఫ్రెండ్స్. ఇక చెప్పాలంటే సెప్టెంబర్ నైన్కి ఛానల్ స్టార్ట్ చేసినాము. ఇప్పుడు ఇదేంది జనవరి నైన్ రేపు, ఫోర్ మంత్స్కి నూట ఇరవై రోజులకి ఛానల్ అయితే సక్సెస్ అయిందనమాట.
కరెక్ట్గా నూట ఇరవై రోజులు.
దానికి కారణం అయితే మీరే ఫ్రెండ్స్. నేను చాలా అమ్మో
మీ సపోర్ట్ లేకుండా ఉంటే మాత్రం మేమైతే ఇక్కడ దాకా వచ్చే వాళ్ళం అయితే కాదండి, ఈ ఛానలే కాదు.
చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. అందరికి పేరు పేరున చాలా thank you, అందరికీ thank you.
చూసుకోండి అమ్మ, టైం చూసుకోండి. ఇంకా మీరు స్కూల్కి వెళ్ళిపోండి చిన్నగా చూసుకొని.
కాలేలే ఇంకా తిన్నీలే కానీ కాలే.
ఎంతైంది బిడ్డ?
ఒకటి
కనబడట్లేదు ఇలా చూడు, చూసి.
ఒకటి రెండు
ఒకటి రెండా?
ఒకటి రెండు నిమిషాలు అయింది ఫ్రెండ్స్. ఇంకా కాలేలే, ఒక్కొక్కరు ఒకటి పదికి అట్లా పోతారు.
ఏమో వీళ్ళు ముందే పోతారు కదా అని.
దీని గురించి పూర్తి వివరాలు అయితే చెప్తాం ఫ్రెండ్స్. ఇక పిల్లల్ని అయితే స్కూల్కి పంపించినాక మాత్రం మేము ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మా ఛానల్ ఇంత గ్రోత్ కావడానికి గల కారణాలు ఏంటి అనేది అయితే మొత్తం వివరంగా అయితే చెప్తాం. ఎందుకంటే మేము చెప్పేదాన్ని బట్టి ఇంకా కొంతమంది యూట్యూబర్స్కి కూడా కొద్దిగా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. కొంతమంది కూడా కామెంట్ పెడుతున్నారు ఏమనంటే మీ ఛానల్ ఎప్పుడు monetization అయింది, ఎప్పుడైంది సిస్టర్ అనేసి అయితే పెడుతు.
పేమెంట్ తీసుకున్నారా? కొంతమంది అయితే పేమెంట్ తీసుకున్నారా అని అడుగుతున్నారు. పేమెంట్ అయితే రాలేదండి, ఇప్పుడే monetization అయితే కంప్లీట్ అయింది కదా. ఒక టూ months లేదా త్రీ months అట్లా ఆగితే మనకైతే పేమెంట్ అయితే కంపల్సరీ వస్తుంది అన్నమాట.
తిన్నావా అమ్మ?
తిని నువ్వు తిన్నావా అమ్మా?
మూతుకొని తింది.
తూర్చు.
ముద్దు తుడుచుకో. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పుడు ఇంక ఇదే వీడియోలో చెప్పేస్తే అయిపోతుంది కదా కంటిన్యూ.
అందుకని పిల్లల్ని పంపించేసినాక చెప్పేద్దామని.
వాస్తవానికి మేము ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తామంటే సెప్టెంబర్
నైన్
సెప్టెంబర్ నైన్కి అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి అయితే కంటిన్యూ వీడియోస్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వచ్చాము. పర్లేదు. అంటే ఇక నేను రెండు ఛానళ్ళు మెయింటైన్ చేసుడు అంటే ఎక్కడ నాకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే ఇంకా ఈ కొత్త ఛానల్కి అయితే సరితే ఎక్కువ కష్టపడ్డది అన్నమాట. ఆ కష్టానికి తగ్గ ఫలితం మీరు చూసి సపోర్ట్ చేసినందుకైతే మొత్తానికైతే monetization అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అసలు ఇంత తొందరగా అవుతుందని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇదైతే చాలా టైం పడుతుందిలే అనుకున్నాం, కానీ తొందరనే అయితే కంప్లీట్ అయిపోయింది.
లే పమ్మ బాటిల్ తీసుకో పద.
నేను తినుకుంటూ పోతా.
తినుకుంటా పో, దూపు అవుతుంది, వాటర్ అయితే తాగాలి మరి, ఎందుకంటే స్వీట్ కదా.
పోయిరు అందరు పోయిరట్టు. ఇది ఎవరిది? ఇది తెచ్చింది
ఇప్పటి నుంచి అయితే ఇక మంచిగానైతే వీడియోస్ చేయాలని అయితే ఉత్సాహం అన్నీ మంచిగా వస్తాను.
అక్క కొంచెమే. అక్క అక్కది నువ్వు సగం తినేసినావు, కొంచెం
సగం తినుడేంది కొంచెం
ఎక్కువ కొరికింది అది నోట్లో పెట్టేసరికి.
<laughs>
మమ్మీ ఇది నా దీంట్లో పెట్టు.
ఇక్కడ బా
మరి ఎట్ట పట్టుకోవాలి?
సరేలే పద. సైడ్ నుంచి పోవాలి. బాయ్. తినేసాయి, గబ గబ తినేసాయి.
స్కూల్ లోపడిపోయేదాకా తినుకుంటా పోకు,
వెళ్తారులే ఇక. దగ్గర కాబట్టి సరిపోతుంది, పోతారు వస్తారు, దూరం అయితే ఇబ్బంది.
చాలా చాలా ఇబ్బంది. తోలొచ్చుడు తీసుకొచ్చుడు. వెళ్ళిపోయారా? ఇంకా చెప్పు, చెప్తా అన్నావు కదా. ఇంకా
చెప్పు ఇక, నువ్వు కూడా చెప్పాలి కదా. నేను ఒక్కదాన్ని అంటే నా నేను సక్సెస్ చేసిన కాబట్టి ఇప్పుడు నేనే చెప్పాలని ఏం లేదు, నువ్వు కూడా చెప్తే సరిపోతుంది.
నువ్వు చెప్తేనే నీ మాటల్లో వింటేనే కొంతమందికి కొంచెం అట్లా.
ఇష్టం అన్నమాట. అంటే ఫ్రెండ్స్ ఇక ఇందాక మా ఆయన అన్నట్టు సెప్టెంబర్ నైన్కి అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసినాక కొన్ని రోజులకైతే ఇక పర్లేదు, చిన్న చిన్నగా అయితే వ్యూస్ రావడం అయితే జరిగింది. అంటే ఒక చ-, ఒక్కటే వీడియో, ఏది నేను కిచెన్ టూర్ చేసిన వీడియో మాత్రమే వైరల్ అయింది. అది వైరల్ అవ్వడంతో ఇంకా మిగతా వీడియోస్ అనేది బయటికి వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అసలు ఆ వీడియో వెళ్తుంటే నాకు థ్రిల్లింగ్ అది వేరేలా ఉందన్నమాట. అంటే వెళ్తున్నాయా లేదా, వస్తున్నాయా లేదా వ్యూస్ అనేది ఊరికే చూసుకున్నాడు అనమాట. ఇక సెల్లు మాత్రం అది ఇక ఆ థ్రిల్లింగ్ అది వేరే ఉంటది. అందుకని ఇక ఊరికే చూసుకో అదైతే వెళ్ళిందనమాట వీడియో అయితే. అది వైరల్ అవ్వడం వల్లనే మిగతా వీడియోస్కి అయితే వ్యూస్ రావడం అయితే జరిగింది. అంటే ఒక్కటి ఏదో ఒక వీడియో కొద్దో గొప్ప ఒక పదిహేను వేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు అట్లా వ్యూస్ వస్తే పర్లేదు, మంచిగా ఏదో ఒకటి అయితే మనకు మళ్ళీ వేరే వీడియోస్ పోవడానికి అయితే అవకాశం ఉంటది అనమాట.
ఎవరి ఛానల్ అయినా ఏదైనా కానీ ఒక్క వీడియో కొంచెం బయటికి పోవాలి. అదే నేను ఇంతకుముందు మన వేరే ఛానల్లో అనేవాడిని, ఒక వీడియో వైరల్ అయితే మనకు కూడా వ్యూస్ వస్తాయి వ్యూస్ వస్తాయి అనేది. అంటే ఇప్పుడు దీంట్లో కూడా పెద్దగా వ్యూస్ వచ్చినట్టుగా అయితే ఏం కాదు, ఉన్న వీడియోలలో ఒక వచ్చిన వ్యూస్లలో ఒక వీడియో అయితే కొంచెం బెటర్గా అట్లా పోవడం వల్ల కొంచెం పబ్లిక్లోకి అయితే వెళ్ళామన్నమాట.
ఉమ్. ఇక చిన్న చిన్నగా
ఈ ఛానలే కానీ ఆ ఛానలే కానీ మేమైతే ఎవరి సపోర్ట్ అయితే తీసుకోలేదన్నమాట. కేవలం మీరు చేసిన సపోర్ట్ తోటే మనకు వ్యూస్ రావడం, సబ్స్క్రైబర్స్ రావడం, వాచ్ టైం రావడం, monetization కంప్లీట్ కావడం.
ఉమ్. అవును, ఆ దేవుడి సపోర్ట్ మీ సపోర్ట్ ఉండడం వల్ల మాత్రం నా ఛానల్ అయితే ఈ ఛానల్ అయితే అసలు ఇంత గ్రోత్ అవుతుందని నేను అస్సలు ఊహించుకోలేదు ఫ్రెండ్స్. అసలు మీరు చేసిన సపోర్ట్ వల్లనే అందరికీ అయితే చాలా thank you అనమాట. అంటే ఇక మూడు నెలల తర్వాత అయితే పర్లేదు, ఇక అన్ని వీడియోస్ అయితే బయటకు వెళ్ళడం అయితే జరిగింది. మినిమం వచ్చేసి ఒక టూ కే వన్ కే అట్లా దాటుతున్నాయి, పర్లేదు మంచిగానే వస్తున్నాయి వ్యూస్ అయితే.
ఇప్పుడున్న స్టేజ్లో ఇప్పుడు ప్రస్తుతానికి వన్ కే దాటుతుంది వ్యూస్ అంటే అసలు మామూలుగా కాదు. చాలామంది ఛానల్ అయితే చెక్ చేసామన్నమాట. కొంతమంది దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గరలోకి వచ్చినా కూడా ఇంకా monetization వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కాని వాళ్ళు, వాచ్ టైం కాని వాళ్ళు కూడా ఉన్నారు.
కాని వాళ్ళు చాలామంది.
కానీ అదేందో కానీ మేము పెట్టిన ఈ సెకండ్ ఛానల్కి కూడా ఇంతమంది ఈ విధంగా సపోర్ట్ చేస్తారని అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంకా మంచి వీడియోస్ అయితే తీస్తూ ఉంటా ఫ్రెండ్స్. ఇంకా అంటే అవి అంటే ఏదో నేను నార్మల్గా తీసుకుంటా, ఫ్రంట్ క్యాము బ్యాక్ క్యాము, ఎప్పుడో ఒకసారి బ్యాక్ క్యాము, ఎక్కువ ఫ్రంట్ క్యామ్ తీసినవి అయితే ఉన్నాయి. ఇప్పటి నుంచి మాత్రం మా ఆయన సపోర్ట్ మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇప్పటి నుంచి అయితే ఇంకా మంచిగా తీస్తా అనమాట. ఇప్పటి నుంచి మా ఆయన కూడా సపోర్ట్ చేస్తా అంటాడు, అందుకని ఇప్పటి నుంచి అయితే మంచిగా తీస్తా వీడియోస్ అయితే. కానీ మా ఛానల్కి అయితే ఇప్పుడు మూడు నెలలు అంటే ఇప్పుడు మొన్న మొన్ననే మెయిల్ అయితే వచ్చింది. మెయిల్ వచ్చినాక మాత్రము పర్లేదు అంటే ఏమంటారు కదా చెప్పరాదు, నాకు చెప్పడం రావట్లే. <laughs> అంటే ప్రాసెస్ మొత్తం నువ్వే కదా చేసేది, అందుకే.
ఏదైనా నేనే చేసుకుంటాను. ఇంక ఒక్కోసారి వీడియో కొంచెం అటు ఇటు ఇబ్బందిగా ఉంటే నాకు ఈ వీడియో కొంచెం ఎడిట్ చేయనీకి వస్తలేదు అన్నట్టుగా అంటే ఇంకా వీడియో నేనే ఎడిట్ చేస్తాను అన్నమాట. కాకపోతే ఇవి ఈ ఛానల్ పరంగా కూడా మాకైతే చిన్న చిన్న గొడవలు అయ్యేది. ఎందుకంటే డ్యూటీ నుంచి రాగానే కొంచెం నర్వస్గా ఉండుడు, మళ్ళీ మన మెయిన్ ఛానల్లో వీడియోలు పెట్టాలి, ప్లస్ మళ్ళీ ఇది ఒక ఛానల్ అయింది దీంట్లో వీడియోలు పెట్టాలి, అది ఇది చాలా ప్రాబ్లం అనిపించేది, మస్తు ఇబ్బంది అనిపించేది. ఒక్కోసారి ఈ ఛానల్ని ఆపేద్దాం అన్నట్టుగా అనిపించేది. ఎందుకు ఉన్న ఒక ఛానల్ని మెయింటైన్ చేసుకుంటే చాలు, ఎందుకంటే మనకు ఆల్రెడీ డ్యూటీ ఉంది కదా, అది చేసుకుంటా ఇది ప్లస్ అని అంటే ఒక్కసారి ఊహించుకోండి మీరు రెండు ఛానళ్ళు మెయింటైన్ చేసుకుంటే ఇటు డ్యూటీ చేసుకుంటా, ఇప్పుడు సరిత మళ్ళా ఇంట్లో పని చేసుకుంటా, పిల్లల్ని రెడీ చేసి స్కూలుకు పంపించుడు, అసలు అసలు తలకాయ అసలు జుట్టు పీక్కునేది ఇట్లా అంత మస్తు ఇబ్బంది అనిపించేది అన్నమాట.
మళ్ళీ ఇంట్లో పని, ఇక పిల్లల్ని చూసుకున్నాడు మొత్తం ఫ్రెండ్స్. ఇక అసలు
ఏంది ఈ ఛానల్ అనిపించేది. ఒక్కోసారి బ్యాడ్ కామెంట్లు ఏంది, ఇవి కాకుండా ఇంటి దగ్గర నుంచి మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ అన్నీ తట్టుకుంటే ఏంది సప్పుడుచేయక వదిలేసి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే అయిపోతుంది అన్నట్టుగా అనిపించేది.
బ్యాడ్ కామెంట్స్ వచ్చేది అప్పుడప్పుడు.
కాకపోతే కష్టం ఫస్ట్ కష్టమే ఉంటుంది ఏదైనా.
కష్టం లేనిది ఏది కూడా రాదు కదా ఫ్రెండ్స్ ఇక. అవును,
అట్లా అనుకునేది. మళ్ళీ మాకు మేమే సర్ది చెప్పుకునేది, ఏదైనా ఫ్రీగా అయితే రాదు కదా, ఉట్టిగా అయితే వచ్చి మన ఇంట్లో కాళ్ళ దగ్గరికి చేతుల దగ్గరికి అయితే రాదు కదా, ఏదైనా కష్టపడాలి, కష్టపడితేనే తర్వాత దానికి ఫలితం అనేది ఉంటుంది.
ప్రతిఫలం ఉంటుంది.
అట్నే అనుకునేది. అట్లా అనుకొని ఓపిక తెచ్చుకొని అయితే వీడియోలు చేసుకుంటూ అయితే వచ్చామన్నమాట.
అంటే మొన్న మొన్ననైతే అంటే ఏదో మెయిల్ అయితే వచ్చిందనమాట మన ఛానల్కి అయితే, మీ ఛానల్ monetization చేసుకోండి అన్నట్టుగా అయితే మెయిల్ వచ్చింది పైనుంచి.
monetization కి అప్లై చేసుకోండి అనేది అయితే వచ్చిందనమాట. నేను డ్యూటీ నుంచి రాగానే ఇంకెట్లా నన్ను అసలు షూ కూడా ఇప్పనియట్లేదు, ఏదో మెయిల్ వచ్చింది ఏదో మెయిల్ వచ్చింది చూడు చూడు ఏదో మెయిల్ వచ్చింది చూడు అనగానే ఇక నేను ఓపెన్ చేసి చూస్తే ఓకే ఓకే అంటే సబ్స్క్రైబర్స్ ఎప్పుడో కంప్లీట్ అయ్యారు, అది అది ఓకే.
అదే.
కానీ వాచ్ టైం కంప్లీట్ కావడానికి టైం పట్టింది కదా, అది ఇప్పట్లో కాదులే అన్నట్టుగా అనుకున్నాను నేను. కాకపోతే వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక మెయిల్ వచ్చింది అప్లై చేసుకోమని, ఇంకా అప్లై చేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇంకా పర్లేదు, కొంచెం ఇప్పుడిప్పుడే మాకు ప్రాబ్లమ్స్ అనేది కొంచెం కొంచెం తీరుతున్నాయి అనేది అయితే మేమైతే అనుకుంటా ఉన్నాం. మీరు ఇంకా మాకు సపోర్ట్ చేస్తే, ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే మేమైతే రెడీ అండి. చూసే ప్రతి వీడియోనైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తామన్నమాట.
మరి మన ఇద్దరం లడ్డు తినిపించుకోవద్దా?
<laughs> మన ఇద్దరం లడ్డు తినిపించుకోవాలంటే మన ఇద్దరిని తీస్తానికి వీడియో ఇంకెవరైనా వీడియోగ్రాఫర్ ఉండాలి మనకి.
అయితే ఆగు చెప్తా
ఇంకా ఎట్నో అట్లా సర్దుకొని వీడియోలు తీసుకుంటే వెళ్ళిపోతూనే ఉండాలి.
చెప్తా.
నేను తినిపిస్తాను, నేను తినిపిస్తాను.
కంగ్రాచులేషన్ చెప్పవా?
ఎన్నిసార్లు చెప్తారు? ఇప్పటికి నాలుగైదు సార్లు చెప్పించుకున్నది.
చెప్పిండు ఫ్రెండ్స్ ఆల్రెడీ, కాకపోతే వీడియోలో చెప్తే ఆ థ్రిల్లింగ్ వేరే ఉంటుంది కదా.
కంగ్రాచులేషన్స్, విజయవంతంగా ఛానల్ అయితే సక్సెస్ చేసుకున్నావు మన సబ్స్క్రైబర్ సపోర్ట్ తోటి.
Thank you thank you thank you. మీ తర్వాత నేను ఫ్రెండ్స్ ఏ సక్సెస్ అయినా కూడా అంటే ఇక చెప్పలేను అనమాట నేను మాటల్లో అయితే, నాకు అంత సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన ఛానల్ సక్సెస్ కావడానికి అది మీ సపోర్ట్ ఎంత ఉండడం వల్ల నేను ఇంత ఛానల్ని సప్ ఇక్కడ వరకు అయితే తీసుకురాగలిగిన. అది ఇక నా ఫేస్ చూస్తే, నా సంతోషం చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
నాకు ఒకటి బెటర్గా అనిపించింది ఏంటంటే మన ఈ ఇంతకుముందు ఛానల్ కంటే ఈ ఛానల్లో వ్యూస్ అనేది కొంచెం బెటర్గా వస్తున్నాయి, సపోర్ట్ చేస్తున్నారు బాగానే.
పర్లేదు.
ఈ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Bye friends.
నువ్వు నువ్వు తినిపించొద్దా? పట్టు పట్టు పట్టు. అయ్యో
నాకు తినిపించడానికి ఎట్లా వర్కౌట్ అవుతుంది?
కంగ్రాచులేషన్స్. ఎందుకంటే అప్పుడప్పుడు నువ్వు తిట్టడం వల్ల నేను ఇంకా ఫోర్స్ తోటైతే ఛానల్ అయితే గ్రోత్గా చేసుకోగలిగిన.
Thank you.
ఆ ఛానలే కాదు ఈ ఛానల్ కూడా కొద్దిగా కనెక్ట్ అయితే పర్లేదు, బాగుంటుంది కదా. ఇప్పుడున్న మన పరిస్థితులు అస్సలు బాగాలేవు కదా.
మా మా ఆశ ఏంటంటే ఏదన్నా ఒక వీడియో ఈ ఛానలే కానీ ఆ ఛానలే కానీ ఒక్క వీడియో వైరల్ అయితే కొంచెం మాకు
వైరల్ అంటే ఫ్రెండ్స్ ఇక ఒక్కొక్కటి మాకు మినిమం వచ్చేసి ఒక వీడియోనే, ఇందులో అయితే ఒక వీడియోనే పిన్న పన్నెండు వేలు అట్లా పోయింది. ఏ ఏ వీడియో కూడా మామూలుగానే ఉన్నాయి అన్నమాట వ్యూస్ అయితే ఒక six K, five K, four K అంతకు మించి ఇక ఏం లేవన్నమాట. ఏదో ఒక వీడియో ఒక ఇరవై ముప్పై వేలు లేకపోతే అంతే అంతే కోరుకుంటాను, ఎక్కువ కూడా అవసరం లేదు, అంతే కోరుకుంటాను కాబట్టి అంత పోయినా కూడా కొద్దిగా పర్లేదు కదా. మీరు షేర్ చేయడం వల్ల కూడా ఇంకా మాకు చాలా సపోర్ట్ చేసినట్టు అయితే ఫ్రెండ్స్ మా వీడియో కొంచెం షేర్ చేయండి.
మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక లడ్డు అయితే మా ఆయనకు తినిపించేసి మళ్ళీ నేనైతే తింటాను అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye అండి.